ఏడికి దండం పెడుతుందా? ఎందుకంటే ఇంతమందిని ఏర్పాటు చేసిన దానికి ఇంకా మా ఇద్దరు మనుషుల మంది తక్కువనే ఉన్నారు అనుకుంటున్నాం వీడ. అయితే అమ్మ, సార్ గురించి నేను ఒక 5 నిమిషాలు 5 మాటలు చెప్తాను, అందుకే ఏం చెప్తా సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్గా నాకు మొన్న సర్వేలో డ్యూటీ పడ్డా సార్. ఈ 7th ward, 6th ward, ఆ వార్డు చేసుంటేనే వీళ్ళకు నాకు కొంచెం సంబంధం ఏర్పడిపోయింది. సర్వే సార్, సర్వే సార్ అని అంటే. అయితే సార్, నేను సర్వేకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి చెప్పిన, ఇక్కడ ముందున్న వాళ్ళకి చెప్పలేదు, అక్కడ నేను పోలేదు. అమ్మ ఒక సమతా సుదర్శన్ సార్ అనేట ఆయన ఉన్నాడు, ఆయన సాయం చేయడానికి ధర్మాత్ముడు, ఆయన గురించి ఏదో ఒక రోజు మీకు మంచిగా చెప్తా కూర్చోనని చెప్పడం జరిగింది సార్. ఇంకా అక్కడ వాళ్ళు ఎక్కువ రాలేరు సార్. అయితే ఒకటి చెప్తున్నామ్మా, ఇంద్ర మంది కూర్చున్నాం, ఎవరన్నా 100 రూపాయలు ఇస్తే 2 రోజుల కన్నా అడుగుతారు, 5 రోజుల కన్నా అడుగుతారు, 10 రోజుల కన్నా అడుగుతారు, ఇచ్చేయాల్సిందే. ఇయ్యలేదనుకో కొట్లాట జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేదోళ్ళే. పేదరికం అంటే ఏందో మనందరికీ తెలుసు, మనం ఎంత కష్టపడుతున్నామో మనకు తెలుసు. భార్యాభర్తలు ఇద్దరు కైకిలు పోయి వచ్చిన తర్వాత పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించాలనంటే ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళిద్దరికే తెలుసు. అయినా పిల్లలకు ఏ లోటు లేకుండా చదివిస్తూనే ఉన్నారు. యాన్నో ఒక దగ్గర ఆగిపోతారు పైసలు లేనప్పుడు. అప్పుడు మన తల్లి, మీరు బాధపడతారు తల్లిదండ్రులు, అయ్యో మా పిల్లలకు ఉద్యోగం రాకపోయా, ఏం రాకపోయా, ఇంత చదివించి వేస్ట్ అయిపోయా అని అంటారు. అంటావా కాదా? అయితే సారు పక్కకున్న గొల్లమాడ, ఈయన తన చిన్నతనంలో పడ్డ కష్టాల గురించి ఈయన చెప్తే అమ్మ మీరు ఇంటికి పోయిన తర్వాత అన్నం తింటారో తినరు, అన్ని కష్టాలు ఎదుర్కొని ఈ సార్కు ఒక ఆలోచన వచ్చింది హైదరాబాద్ ఉన్నప్పుడే. అప్పటికి మన ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ రాలేదు, ఉమ్మడి ఆదిలాబాద్. అక్కడ ఆంధ్రోళ్ళకు ఏమైనా ఆంధ్రోళ్ళకు హైదరాబాద్ సైడ్ వాళ్ళందరికీ హెల్ప్ చేసుకుంటూనే పోయింది. కొంచెం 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 సమతా సుదర్శన్, సమతా సుదర్శన్ ఎక్కడా, ఆయన ప్రాపర్ ఎక్కడా, ఏ జిల్లా, ఏ తాలూకా అని తెలుసుకుంటే అతనిది గొల్లమాడ గ్రామం, నిర్మల్ జిల్లా, నర్సాపూర్ మండలం అని తెలిసిపోయింది. ఇప్పుడు సాహెబ్రావు గారు ఉన్నారు, యూనివర్సిటీ స్టూడెంట్. ఎవరైనా మంచి చదువుకున్న వాళ్ళు అంటే యూనివర్సిటీ అంటే మీకు అర్థమైనట్టు హైదరాబాద్ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎలా ఉంటారో, ఇంకో మా మిత్రుడు రాలేదు యోగేశ్వర్, అయినా యూనివర్సిటీ స్టూడెంటే. మన అనిల్ తురాటి, ఊరు కొక్కోళ్ళు, మండలం కొక్కోళ్ళు సార్ దగ్గరికి వచ్చిన వాళ్ళు.
సార్ నాకు ఈ మధ్యనే ఒక 2 నెలల కింద పరిచయం అయితే నేను కూడా ఊరికే యూట్యూబ్ చూస్తా, అరే ఏంది ఈయన ఇంత హెల్ప్ చేస్తున్నాడు. మరి నేనేమనుకున్నా, అరే పేదోడికి దశ వచ్చింది కొంచెం. ఎందుకు చెప్తున్నాను అంటే అమ్మ, మనం ఓట్లతోటి ఎందరినో గెలిపించినాం, అది మనకు అనవసరం. కానీ ఏ పేదోడికైనా కడుపు నిండా సాయం చేసిన నాయకుడు కూడా లేడు అసలు. ఈ సార్ దగ్గరికి పోయినా, సార్ మీకు చేతులు ఎత్తి దండం పెడతా సార్, మా నర్సాపూర్ మండలంలో చాలా పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మీ సాయం కావాలా, మీ సాయం కావాలా అంటే ఓకే అని అన్నాడు సార్. సార్ ఓకే అన్నాడు. నేను చెయ్యతందుకే వచ్చినా, నాతోటి మీరు సాయం చేయించుకోర్రి సార్ అనడం జరిగింది. సార్ తోటి నేను ప్రయాణం చేయడం కూడా జరుగుతుంది. అయితే నేను చెప్తా అమ్మా, నిన్న మొన్న చెర్లపల్లెలో రతిక అనే అమ్మాయి తల్లిదండ్రులు లేరు. ఆ అమ్మాయికి చదువు నుంచి పెళ్లి దాకా అయ్యే ఖర్చులు సార్ పెట్టుకుంటా అన్నాడు. సారు వాళ్ళ పెద్దనాన్న కాదు, వాళ్ళ చిన్ననాన్న కాదు, వాళ్ళ కులం కాదు, మతం కాదు. అయినప్పటికీ ఈ అమ్మాయికి ఎవరు లేరు కాబట్టి, మనమంతా మనుషులమే కాబట్టి నా వంతు సాయం నేను చేస్తా అని ఒప్పుకున్నాడు. ఇక్కడ కూడా మన రాంపూర్లో నేను పూలకు ఒక్కొక్కటే చెప్పిన, అమ్మాయి ఎవరైనా చదువుకొని తల్లిదండ్రులు లేకపోతే డ్రాప్ అవుట్ వాళ్ళు ఉంటే మన సార్ దృష్టికి తీసుకెళ్తాం.
వెంకటేష్
ఎవరైనా ఉంటారు. ఇప్పుడు నేను గిటు ఒక ముసలమ్మని పట్టుకొచ్చిన, గిటు ఒక ముసలమ్మ, ఈమెకి ఎవరు లేరు, పెన్షన్ వస్తుంది, పెన్షన్ తోటి తింటుంది ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి కూడా ఈడ కుచిలీలో ఇద్దరు అక్క చెల్లెల్లో మరి తల్లి బిడ్డలో వాళ్ళు కూడా నేకపోళ్ళు అనుకుంటా. వాళ్ళు ఒక ఆమె ఇద్దరు పిచ్చోళ్ళే. వాళ్లకు ఇల్లు కూలిపోతే రేకులు వేయించి సారు 6 నెలల గాసం కొనిచ్చిండు. చిట్టెడు బియ్యం పెట్టమంటే ఒక్కరోజు పెడతాం, 2 రోజులు పెడతాం, మూడో రోజు పెడతాం బాబు. మరి ఈయనకెందుకు? ఈయన పడ్డ కష్టం ప్రతిసారి ఈయనకు గుర్తొస్తున్నది, పడ్డ కష్టం. నేను ఇంత కష్టపడ్డా మరి వాళ్ళు కూడా పడద్దు. ఏదో గొప్పగా ఎన్నో కోట్ల ఆస్తులున్న రెడ్డి కాదు ఈయన, ఇతను కూడా సామాన్యుడే, ఇతను కూడా ఒక దళితుడే. అయినప్పటికీ కూడా కర్ణుడికి ఎంత దయాగుణం ఉన్నదో ఈయనకు కూడా అంత దయాగుణం ఉన్నది. అమ్మ, రేపటి నాడు మా సారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒకటేసారి హెల్ప్ చేయమంటే చేయలేం. Step by step, step by step అవుతుంది. అందరికీ ఒకటేసారి సాయం అంటే కాదు. ఎడ్యుకేషన్ అంటే విద్య, చదువు, వైద్యం. వైద్యం కూడా సారుకు అడగకుండా మీకు ఒక హామీ ఇస్తున్నా, ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే, దవాఖానాలలో పైసలు పెట్టుకోలేని పరిస్థితి ఉంటే మాకు ఒక్క ఫోన్ చేయండి, మేము ఆడొచ్చి వాళ్తాం. ఉదాహరణకు నిన్ననో మొన్ననో ఇక్కడ నర్సాపూర్లో ఒక గుళ్ళో ఆమె చెర్ల దునికింది, భార్యాభర్తలు కయ్యమాడుతుంది. సారు ఆమె ఐసీయూలో ఉంటే పోయి ఆమెకు సంజాయించి మంచి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళ భర్తకి చెప్పి, అమ్మ మీకేమైనా కావాలంటే కొట్లాడుకోకుర్రి, మీకు నేనున్నా అన్న ధైర్యం ఇచ్చిండు.
కూర్చో.
మీకు నేనున్నా అన్న ధైర్యం ఇచ్చిండు. ఉన్నానంటే తమ్ముళ్ళు మీరు కూడా ఎవ్వరైనా కానీ డ్రాప్ అవుట్ స్టూడెంట్లు ఉన్నా చెప్పుర్రి, పేదరికం మీ దగ్గర ఉన్నా మాకు చెప్పుర్రి. అర్థమైందా? సాయం చేయటానికి సార్ రెడీగా ఉన్నాడు. కానీ నేను కూడా ఒకటే ఒక మాట చెప్పి ముగిస్తామ్మా. సార్ ఇంతగానో సాయం చేస్తే మొన్న మా టెంపరీలో ఒక ఆయన అడిగిండు, సమతా సుదర్శన్కి ఏ స్వార్థం లేదు ఇంతగానో సాయం చేస్తాడా అని అన్నాడు. నేను అన్నా, అవును సమతా సుదర్శన్కు స్వార్థం ఉన్నది, పేదోడికి సాయం చేసుడు స్వార్థమా? తల్లిదండ్రులు లేని పిల్లలకు తండ్రిగా అన్నగా నిలుస్తుండడం స్వార్థమా? మరి మీరు తీసుకొచ్చి ఒకతనితోటి సాయం చేపిరు కదా. ఒక ఎడ్యుకేషన్ చేస్తున్నారు, ఒక అమ్మాయి ఇంట్లోనో ఎవరో డిగ్రీ ఉన్నారు అనుకోండి, పాపం తల్లిదండ్రులకు అనుకోకుండా తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేకుండా ఆమె ఎడ్యుకేషన్ ఆగిపోతే ఆమెకు సాయం చేసుడు స్వార్థమా? ఈ లోకమంతా కాకుల గతి, పొడుచుగా తినడం తప్ప ఆవిడికి ఆలోచన శక్తి లేదు. పేదోళ్ళం మనం ఒక్కసారి ఆలోచిద్దాం. మన ముందుకు సాయం చేస్తా అని ఒక దేవుడు నడిచొచ్చినప్పుడు, అయిన దగ్గర మనం ఐదు మెతుకులు తిన్నప్పుడు, ఐదు మెతుకుల సాయం పొందినప్పుడు మనం కూడా అతనికి సహాయపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సమతా సుదర్శన్ గారికి ధన్యవాదాలు.
Thank you, thank you.